మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీకాళహస్తీశ్వరాలయంలో అత్యంత వైభవంగా నిర్వహించబడిన శ్రీ జ్ఞాన ప్రసూనాంబికా సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి కళ్యాణోత్సవం అనంతరం కళ్యాణం జరిగిన చోట స్వామి అమ్మవార్ల తీర్థవారి వసంతోత్సవం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఆలయంలోని పండితులు, పూజారులు ఆధ్వర్యంలో వేద మంత్రోచ్చరణలతో నిర్వహించడం జరిగింది.
ధ్రువందే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతేః. దేవీం వాచమదనయంత దేవాస్తాం విశ్వరూపా పశవో వదంతి.
తానో మంద్రేశమూర్జందుహానాధేనుర్వాగస్మానుపసుష్ఠుతైతు
అయం ముహూర్త శుభముహూర్తో అస్తు. ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రాక్షసాం.
గురుభండారవంతత్ర దేవతా వానలాంఛనం.
ఓం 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 ఆచమ్య హస్తోక్షాల్య ఓం ఆత్మతత్వాయ స్వాహ, ఓం విద్యాతత్వాయ స్వాహ, ఓం శివతత్వాయ స్వాహ, ఓం శివాయ నమః. హృద్యాస్మహ్వే నమసో వసత్య
దేవం మిత్రధేయన్నోऽస్తు.
అనురాధాన్ అనుషా వర్ధయంతః.
జీవేమ శరదస్స వీరాః.
పవిత్ర పాణిః శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ కరిష్యే.
యాబలం దయ
ఆదో నిర్విఘ్నేన పరిసమాప్యర్థం మహాగణపతి పూజాం కరిష్యే. అమోసురస్య తదంగ కలశారాధనం కరిష్యే. కలశంగంధ పుష్పాఖ్యదయ కల
సత్యమాప సర్వా దేవతా ఆపో భవస్తు పంచగంగా ప్రకీర్తిత.
ఆయాంతదేమి.
ఓం.